డిత్వా తుఫాన్ ప్రభావంతో గత ఐదు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు నాయుడుపేట పట్టణంలోని లోటత్తు ప్రాంతాలు నీట మునిగి నీటి ప్రవాహంతో వీధులు నదులను తలపిస్తున్నాయి. ప్రజా జీవనానికి అంతరాయం ఏర్పడిన దృష్ట్యా మున్సిపల్ కమిషనర్ ఫజుల్లా సిబ్బందితో తరలి వెళ్లి నీట మునిగిన విన్నమాల బ్రిడ్జ్, బీడీ కాలనీ, స్వర్ణముఖి నదీ ప్రవాహ ప్రాంతాలను పరిశీలించారు. నీటి ఉధృతి ఉన్న చోట జేసీబీ మోటార్ల ద్వారా బయటకు పంపి క్లియర్ చేశారు. మరో రెండు రోజులు భారీ వర్షాలు కురియనున్న దృష్ట్యా పట్టణ ప్రజలు బయటికి రాకుండా ఇండ్లలోనే ఉండాలని కోరారు.
కూడా తీసుకోండి.
అదే ఒక సెకండ్. వారం రోజుల నుంచి మనకి తుఫాన్ ద్వారా భారీ వర్షాలు కురవటం జరుగుతున్నాయి. అందులో భాగంగా ఇక్కడ మన విన్నమాల అండర్ బ్రిడ్జి, అదేవిధంగా విన్నమాలకు వెళ్ళు ఈ రోడ్డు పూర్తిగా వర్షపు నీటితో బ్లాక్ అయిపోయింది. వాస్తవంగా అక్కడ విన్నమాలకు సంబంధించినటువంటి అండర్ బ్రిడ్జి ముందు ఒక డ్రైనేజ్ ఉంది. ఆ డ్రైనేజ్ అంతా కూడా పూర్తిగా ఆక్యుపై చేసేసి ఆ డ్రైనేజ్ మొత్తం క్లోజ్ చేస్తున్నారు. మరి వాటిని త్వరలోనే ఈ ఎంక్రోచ్మెంట్స్ తొలగించే సమయంలో ఆ డ్రైనేజ్ కూడా తీయటం జరుగుతుంది. ఆ డ్రైనేజ్ మీద కూడా పూర్తిగా ఎంక్రోచ్ కాబట్టి ముందుకొచ్చి అందరూ కూడా కట్టుకొని ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం వర్షాలు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో మేము వెంటనే జేసీబీతో, అదేవిధంగా మా మున్సిపల్ సిబ్బందితో, మరి జిల్లా యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, మరి ముఖ్యంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గం ఎమ్మెల్యే గారి యొక్క డాక్టర్ నెలవల విజయశ్రీ గారి యొక్క ఆదేశాల మేరకు పట్టణంలో ఎక్కడైతే నిల్వ నీరు కలిబడి ఉన్నటువంటి వాటి ప్రాంతాలన్నింటిని కూడా మేము ఎప్పటికప్పుడు క్లియర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మా చైర్పర్సన్ గారు, మా కౌన్సిలర్స్ అందరూ కూడా, అదేవిధంగా మరీ మరీ ముఖ్యంగా మన ఇక్కడ seven eight six vice chairman Rafi గారు, మరి వీళ్ళు మేమంతా కూడా ఈ ఏరియాలన్నీ కూడా తిరగటం జరిగింది. ఎక్కడైతే ప్రజలకు ఇబ్బందికరంగా ఉన్నటువంటి ప్రాంతాలన్నింటినీ పర్యవేక్షించి ఎక్కడ ఇబ్బంది లేకుండా చేయటం జరుగుతుంది. ఈ మాకు తెలిసినంత వరకు టౌన్ మొత్తం మీద ఈ ప్రాంతంలో కొద్దిగా రోడ్డు మీద నీరు నిలబడి ఉన్నాయి. అది బాగా పూర్తిగా డౌన్లో ఉంది. అదే అదే కాకుండా ఇక్కడ డ్రైనేజ్ అంతా కూడా పూర్తిగా క్లోజ్ చేస్తున్నారు. అది రైల్వే వాళ్ళ కంట్రోల్లో ఉంది. రైల్వే వాళ్ళు కూడా తెలియపరుచున్నాము. అది కూడా పూర్తిగా తొలగించడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం మనం వినమాలకు సంబంధించినటువంటి అండర్ బ్రిడ్జిలో ఉన్నటువంటి వాటర్ని రెండు మోటార్లు పెట్టి వాటిని పైకి వాటర్ అంతా కూడా తొలగించడం జరుగుతుంది. అదేవిధంగా రోడ్డు మీద ఉన్నటువంటి నీటిని కూడా తొలగించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ వర్షం కంటిన్యూగా ఉంది. అయినప్పుడు కూడా ఎక్కడైతే మా దృష్టికి వచ్చిన మరుక్షణమే జేసీబీల ద్వారా కానీ అదేవిధంగా మనుషుల ద్వారా కానీ నీటిని ఎప్పటికప్పుడు తొలగించడం జరుగుతుంది. దయచేసి ఎవరైనా మాకు తెలియకుండా ఏదైనా ఉన్న వెడల మాకు వెంటనే సమాచారం తెలియపరచవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఈ వర్షాలు తగ్గిన తరువాత ఖాళీ స్థలాలు ఎక్కడైతే ఉన్నాయో ఖాళీ స్థలాలు యజమానులందరూ కూడా నోటీసులు ఆల్రెడీ గతంలో ఇచ్చున్నాం. ఆ నోటీసులను బేస్ చేసుకుని కోర్టులో కూడా వేయటం జరుగుతుంది. ఎందుకంటే ఖాళీ స్థలాల్లో ఉన్నటువంటి వాళ్ళు మెరక తోలుకోవాలి, లేదంటే ఖాళీ స్థలాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. అక్కడ పాము, పుట్ర ఇవన్నీ కూడా చేరి వర్షాల వల్ల ఇవన్నీ ఇళ్లలోకి రావటం జరుగుతుంది. దయచేసి ఖాళీ స్థల యజమానులకు మేము రిక్వెస్ట్ చేసేది ఒకటే, వెంటనే మీ ఖాళీ స్థలాల్లో ఉన్నటువంటి పిచ్చి చోట్లను వాటన్నిటిని తొలగించి తోలుకోవాల్సిందిగా, మట్టి తోలుకోవాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ వర్షపు తగ్గిన మరుక్షణమే వాటి మీద తగు చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియపరచడం జరుగుతుంది.